హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు అయితే పిల్లల కోసం నేనైతే వెజ్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. వెజ్ బిర్యానీలోకి పెరుగు చట్నీ కూడా చేశానండి. నేను వెజ్ బిర్యానీ ఎలా చేస్తానన్నది, అదే వెజ్ ఫలావ్ ఎలా చేస్తానన్నది మీరే చూడండి, చూపిస్తాను. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క మాట అండి, నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ని అయితే నొక్కండి, సరేనండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, సరేనండి. ఇదిగోండి, పిల్లలైతే అమ్మ వెజిటేబుల్ పలావ్ అన్నా చెయ్యమ్మా అని అయితే అడిగారండి మా పిల్లలు. అమ్మ ఆదివారం ఏమీ వండలేదు కదా, పాప ఈ రోజన్నా ఒక వెజిటేబుల్ పలావ్ అన్నా చెయ్యమ్మా ప్లీజ్ అమ్మ అని అడిగారు. అందుకు నా కోసం వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నానండి. అందుకోసం ఇవ్వండి బిర్యానీ సరుకులు: టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, క్యారెట్, పలావాకు. ఇవ్వండి బియ్యం కడిగి పెట్టుకున్నానండి బియ్యం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఉప్పు, నూనె అండి. ఇప్పుడైతే వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇదిగోండి పలావ్ అయితే వెజిటేబుల్ పలావ్ అయితే ఇది గిన్నె అయితే పెడుతున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడైతే ఇవైతే వేసుకుంటున్నానండి. దాని ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. అలాగే బంగాళాదుంపలు, టమాటాలు, క్యారెట్, బిర్యానీ ఆయిల్. వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నాను అనమాట నేను ఇక్కడ పిల్లల కోసం. ఇవైతే ఫ్రై అయిపోవాలన్నమాట, చక్కగా మెత్తగా ఉడికిపోవాలండి ఇవి.
అదిగోండి, ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను అనమాట. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇంకో కొద్ది నిమిషాలు అయితే ఉడకనిద్దామండి. ఇలాగా అల్లం పచ్చివాసన పోవాలి కదండి. ఇదిగోండి, ఇప్పుడు రైస్ అయితే వేసేసుకుంటున్నానండి. రైస్ అయితే ముందుగానే కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, రైస్ అయితే ఈ గిన్నెతో గిన్నె అయితే అయ్యింది. ఇప్పుడు ఈ గిన్నెతో గిన్నెన్నర నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఆ గిన్నెతో గిన్నెన్నర నీళ్ళు అయితే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు పలావ్కి సరిపడంగా నీ ఉప్పు అండి. ఇదిగోండి, ఇదైతే మనకి ఇప్పుడు పలావ్ అయితే ఉడకాలండి, వెజిటేబుల్ పలావ్. ఇదిగోండి, మూత అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, మనకి వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయినట్టుందని చూద్దాం. అదిగోండి, ఇప్పుడైతే కొత్తిమీర అయితే జల్లేసుకుందామండి. ఇందులోకైతే పెరుగు చట్నీ అయితే చేశానండి.
అదిగోండి, ఇంకా అలా నొప్పుల మీద ఉడికించుకుని దించేసుకోవడమే.
ఇదిగోండి ఇదిగోండి వెజ్ ఫలావ్ అయితే చేశాను కదండి. ఇదిగోండి వెజ్ పలావ్లోకి అయితే ఇదిగోండి పెరుగు చట్నీ అయితే చేశాను అనమాట. నాన్ వెజ్ తినకూడదని ఇలాగ పెరుగు చట్నీ అయితే చేశాను అనమాట. ఇదిగోండి పిల్లలకైతే పెట్టాను.
ఇదిగోండి నేనైతే తింటున్నా.
మ్మ్. సూపర్ ఉన్నా.
చాలా బాగున్నా,
కదా.
చాలా బాగుందండి. ఇదిగో చూడండి, మా ఆయన గారు అయితే నా కోసం మిరపకాయ బజ్జీలు అయితే ఇంక ఇలాగా తీసుకొచ్చారండి. ఆయన అయితే టిఫిన్ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నారండి డైలీ సాయంత్రం మాటలు. ఆయన ఒక్కలే కదండి కష్టపడేది. మాకు మధ్యతరగతి కుటుంబ కుటుంబాలకి కడుపు నిండా కూడు ఉండదు, నిద్ర ఉండదండి కళ్ళ నిండా. ఇంకా ఆయన అయితే ఉదయం నాలుగున్నరకి సెంటరింగ్ పనికి వెళ్తారు. మధ్యాహ్నం రెండు రెండున్నర అవుద్దండి వచ్చేసరికి. మళ్ళీ మూడున్నర కాడ నుంచి మళ్ళీ టిఫిన్ సెంటర్కి అయితే వెళ్తారండి. అవండి వస్తూ వస్తూ అయితే ఇంక ఇలా అయితే బజ్జీలు వేసేసి మిరపకాయ బజ్జీలు ఇంక ఇలాగైతే తీసుకొచ్చారండి. ఇలా కట్ చేసి ఉల్లిపాయలు వేసుకొచ్చి ఇలా తీసుకొచ్చారండి. మా కోసం తెచ్చారండి ఇలాగా.